ఈరోజు ప్రపంచాన్ని నడిపిస్తున్నది సాఫ్ట్వేర్. ఆ సాఫ్ట్వేర్ వల్ల అంటే ఎంత టెక్నాలజీ పెరిగితే అంత ఉద్యోగాలు వస్తాయి, అదే టెక్నాలజీ పెరిగితే ఉద్యోగాలు పోతున్నాయి. అంటే ఉద్యోగం అంటే టెక్నాలజీ పెరగడం వల్ల ఉద్యోగాలు వస్తున్నాయి, అదే టెక్నాలజీ వల్ల ఉద్యోగాలు కూడా పోతున్నాయి. దానికి best example A I, artificial intelligence వల్ల ఈరోజు ఎన్నో ఉద్యోగాలు పోతున్నాయి. అంతకుముందు ఏమొచ్చేసి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పనిచేసినటువంటి వారు, దీన్ని క్రియేట్ చేసినటువంటి వారు వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు ఇది సక్సెస్ అవ్వడం వల్ల. తర్వాత దానివల్లే ఉద్యోగాలు కూడా పోయాయి. ఇన్ఫోసిస్లో కూడా అదే విధంగా ఉద్యోగాలు పోయాయి. ఆరు వేల మందికి లే ఆఫ్లు ఇచ్చారు. ఇప్పుడు TCSలో కూడా పన్నెండు వేల మందికి లే ఆఫ్లు ఇచ్చారు. TCSలో ఈ ఏఐ ద్వారా అలాగే మరికొన్ని పరిస్థితుల వల్ల, ఆర్థిక సంక్షోభం వల్ల కూడా ఉద్యోగాలు అయితే తీసేస్తున్నారు. అయితే ఒక్క టీసీఎస్ లేకపోతే ఇన్ఫోసిస్ కాదు, మొత్తం చాలా కంపెనీలు, చాలా సాఫ్ట్వేర్ సంస్థల్లోనైతే ఇప్పుడు ఉద్యోగస్తులకి లే ఆఫ్లు అయితే ఇస్తున్నారు. ఒక విధంగా టెక్నాలజీ పెరగడం మంచిదో లేకపోతే చెడ్డదో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నామని ఈ మైక్రోసాఫ్ట్కి సంబంధించినటువంటి సీఈఓ మన దేశానికి చెందినటువంటి సత్యనాదెళ్ల గారే ఆవేదన చెందారంటే అర్థం చేసుకోండి పరిస్థితి ఎలా ఉందో. చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులకి ఈరోజు జీతాలు తగ్గించేస్తున్నారు, అలాగే లే ఆఫ్లు ఇస్తున్నారు. దీంతో పాటు ఇప్పుడు పని దినాలు కూడా తగ్గించడానికి లేదా పని గంటలు పెంచడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. పని గంటలు అంటే రోజుకి మరి ఒక గంట రెండు గంటలు ఎక్స్ట్రాగా వర్క్ చేయడానికి, లేదనుకుంటే ఇప్పుడు శనివారం ఆదివారం వీకెండ్స్లో లీవ్ కదా, ఇప్పుడు ఆ శనివారంలో హాఫ్ డే చేయాలి అనేది కొత్తగా తీసుకొస్తున్నారు. అయితే అమెరికా లాంటి దేశంలో మాత్రం వారానికి నాలుగు రోజులే చేయాలి, మూడు రోజులు మాత్రం రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అంత తలకాయ నొప్పితో ఉంటున్నారు, దానివల్ల చాలా ప్రెజర్ అనుభవిస్తున్నారు, ఒత్తిడికి గురవుతున్నారు అనేది చాలా రోజుల నుంచి అక్కడ ఉద్యోగాల నుంచి ఈ ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే స్ట్రెస్కి గురవుతున్నారు, ఒత్తిడికి గురవుతున్నారు అని. అలాంటి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో లే ఆఫ్లు ఇవ్వడం, దాంతోపాటు ఇప్పుడు పని గంటలు కూడా పెంచుతామనడం నిజంగా సాఫ్ట్వేర్ రంగాన్ని ఆందోళన పరిచే విషయమే ఇది.